Hi friends, welcome to VN agriculture. ఈ వీడియోలో మనం syngenta కంపెనీకి సంబంధించిన ampligo ఇన్సెక్టిసైడ్ గురించి తెలుసుకుందాం. ampligo అనేది ఒక బ్రాడ్ స్పెక్ట్రమ్ ఇన్సెక్టిసైడ్. ఇది అన్ని రకాల పంటల్లో లెపిడోప్టెరాన్ కీటకాలపైన సమర్థవంతంగా పనిచేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ యాంప్లిగోలో రెండు రకాల పురుగు మందులు ఉంటాయి. అందులో ఒకటి chlorantraniliprole, రెండు lambda cyhalotrin. Ampligo కీటకాల యొక్క అన్ని దశలలో అంటే గ్రుడ్డు దశలో, లార్వా దశలో మరియు ఆ తరువాతి దశల్లో కూడా కీటకాలను అరికట్టడం జరుగుతుంది. యాంప్లిగోను స్ప్రే చేసినప్పుడు దీని యొక్క ప్రభావం ఎక్కువ రోజులు ఉండటం వల్ల మనం పదే పదే పురుగు మందులను స్ప్రే చేయవలసిన అవసరం లేదు. ఈ ampligo యొక్క టెక్నికల్ను గమనించినట్లయితే దీనిలో chlorantraniliprole 10% plus lambda cyhalotrin 5% ZC రూపంలో ఉంటుంది. ఇది ఒక కాంటాక్ట్ మరియు స్టమక్ యాక్షన్గా పనిచేస్తుంది. chlorantraniliprole అనేది రైనోడిన్ రిసెప్టర్ మాడ్యులర్గా పనిచేస్తుంది. అంటే ఇది కీటకాలలో కాల్షియంను డిస్టర్బ్ చేయడం వల్ల కీటకాల యొక్క మజిల్ సెల్స్ అనేవి ప్రభావానికి గురి అవుతాయి. దీని వలన కీటకాలు పెరాలసిస్కి లోనై చనిపోవడం జరుగుతుంది. రెండవది lambda cyhalotrin. ఇది ఒక పైరిథ్రాయిడ్ ఇన్సెక్టిసైడ్. ఇది కీటకాల యొక్క నాడీ వ్యవస్థ పైన ప్రభావం చూపిస్తుంది. ఇది కీటకాలలోని సోడియం లెవెల్స్ను ప్రభావితం చేయడం వల్ల కీటకాలు పెరాలసిస్కు గురై చనిపోవడం జరుగుతుంది. ఈ యాంప్లిగోను అనేక రకాల పంటలు అయినటువంటి వరి, పత్తి, కంది, సోయాబీన్, వంకాయ, బెండ వంటి అనేక రకాల పంటల్లో ఉపయోగించవచ్చు. దీని యొక్క మోతాదును గమనించినట్లయితే ఒక ఎకరానికి 100 ml spray చేసుకోవాల్సి ఉంటుంది. ఇదండి ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. Thank you. ధన్యవాదాలు.